హెల్త్ క్లినిక్స్లో పనిచేస్తున్న సిహెచ్ఓల సమస్యలను తక్షణమే పరిష్కారం చేయాలి. ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రాంబాబు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో భాగంగా హెల్త్ క్లినిక్స్లో పనిచేస్తున్న సిహెచ్ఓల సమ్మె తొమ్మిదో రోజు జరగడంతో ఆ సమ్మెలో మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కాసా రాంబాబు పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని పట్టణాలలో, గ్రామాలకు సంబంధించి విలేజ్ హెల్త్ క్లినిక్స్లో గత 7 సంవత్సరాలుగా ప్రజలకు పంచాయతీ పరిధిలో ఆరోగ్య సేవలు అందిస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్కు సంబంధించి ఆర్థికంగా, ఆర్థికేతర సమస్యల పరిష్కారం రావాల్సిన బెనిఫిట్స్ కోసం చేపట్టిన సమ్మె తొమ్మిదో రోజుకు చేరడం జరిగిందని, డిమాండ్స్ అయిన 6 సంవత్సరాలు సంబంధించి పది చేసుకున్న సిహెచ్ఓ లను రెగ్యులర్ చేయడం, ఎన్హెచ్ఎం 23% హైక్ అమలు చేయడం, అలానే పలు అంశాలపై ప్రభుత్వం ఆలోచన చేయాలని, వారికి న్యాయం చేయాలంటూ కాసా రాంబాబు డిమాండ్ చేయడం జరిగింది.
ఉన్నటువంటి అణగారినటువంటి చాలా పేదలందరికి కూడా వైద్యాన్ని అందిస్తున్నారు కదా. అవ్వాతాతలకు అందరికి కూడా వైద్యాన్ని అందిస్తూ ఉన్నారు. మీలాంటి వాళ్ళ పట్ల మీ సేవలను ఉపయోగించుకొని మీ యొక్క కోరికల్ని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ఆరోగ్య శాఖ మంత్రి కానీ పట్టించుకోవాలి. లేకపోతే మా ఉద్యోగాలు ఉండకపోతే నీ ఉద్యోగం కూడా ఉండదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మంది సమ్మె చేస్తాం. మంత్రి గారి ఉద్యోగం ఉండిద్దో మన ఉద్యోగం ఉండిద్దో తేల్చుకుందాం. మనందరం మీ అందరికి కూడా ఏఐటీసీ సంపూర్ణమైన మద్దతు ఉండిద్ది. మీ టెంట్ దగ్గర వచ్చి మేము మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. మేము ఏఐటీసీ తరఫున ఎర్ర జెండాలు తీసుకొని వచ్చి మీకోసం పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీ వెనుకీడిన తల్లిదండ్రులు, అదేవిధంగా మన అక్కా చెల్లెళ్ళు వాళ్ళందరూ కూడా ఉన్నారు. మీతో పాటు మన కార్మిక సంఘాలు అందరూ కూడా కదిలి వస్తాయి. మీరు పట్టు వదలకుండా విక్రమార్కుల్లాగా మీ అందరూ కూడా మీ సమ్మెను కొనసాగించండి. మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీకేమన్నా చిన్న చిన్న అవసరాలు ఉన్నా ఇక్కడ మన ఏఐటీసీ ఆఫీస్ ఉంది. ఇంకా అనేక మంది మన ఆశా వర్కర్లు ఉన్నారు, మిడ్ డే మీల్స్ వాళ్ళు ఉన్నారు, స్కీమ్ వర్కర్లు ఉన్నారు, అంగన్వాడీలు ఉన్నారు, ఆయిల్ మిల్ వర్కర్లు ఉన్నారు, మున్సిపల్ వర్కర్లు ఉన్నారు, మన హెల్త్ సంబంధించినటువంటి అనేక మంది మన గిరి గారు వాళ్ళందరూ పబ్లిక్ హెల్త్ సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా మీరు చేసే పోరాటానికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఉండిద్ది. మీరు We want
Justice!
We want పరిష్కరించాలి సత్యకుమార్ గారు వెంటనే మన సమస్యల్ని వెంటనే ఆయుష్మాన్ ఆరోగ్య మందిరంలో ఉన్నటువంటి కార్మికుల సమస్యల్ని వెంటనే We want We want Thank you.
Justice! పరిష్కరించాలి. పరిష్కరించాలి. Justice! Justice! Thank you, sir.